తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి లడ్డూ కల్తీ విషయంలో అప్పట్లో పెద్ద సంచలనమైంది. దేశం మొత్తం మీద హిందూ భక్తులందరూ కూడా, సనాతన ధర్మాన్ని పాటించే భక్తులందరూ కూడా మనోవేదనకు గురయ్యారు. ఈ విషయంలో సిబిఐ అయితే మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ నెయ్యి కల్తీ జరిగిందని చాలామందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్కి సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా త్వరలో సిబిఐ చెప్పే అవకాశాలు కూడా ఉన్నాయి. జరగడం అయితే లడ్డూ కల్తీ జరిగింది, కల్తీ జరిగింది. కల్తీ నెయ్యిని తక్కువ ధరకు తీసుకురావడం, అలాగే లడ్డు ప్రాశస్త్యాన్ని తగ్గించడం, రుచికరాన్ని తగ్గించడం, తొందరగా పాడైపోవడం, వీటన్నింటిలో భాగంగా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క గొప్పతనాన్ని అలాగే ఆ ప్రాశస్త్యాన్ని తగ్గించడానికి అనేక కుట్రలు జరిగాయన్నమాట వాస్తవం. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని బయట పెట్టడం జరిగింది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఎనభై ఆరు రోజుల తర్వాత దాన్ని బయట పెట్టారు. ఇది వచ్చిన వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే దీని గురించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావడంతో దాన్ని అయితే ల్యాబ్కు పంపించడం, ఇందులో కల్తీ జరిగిందని చెప్పడం జరిగింది. వాళ్ళకి ముందే తెలుసు. కాకపోతే దీన్ని మూడు నెలల వరకు హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్ పరిపాలన ఉంటుంది కదా, ఆ పరిపాలన వరకు కొనసాగించి అప్పటి వరకు దాన్ని దాచిపెట్టడమే టీడీపీ కూటమి చేసినటువంటి చిన్న తప్పు. ఇది రాజకీయం చేయకూడదు. ఆ విధంగా ఇటు టీడీపీ చిన్న రాజకీయం అయితే చేసింది. కానీ ఈ లడ్డూ కల్తీ జరిగిన విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అయితే అప్పట్లో దీన్ని కొట్టిపారేశారు, ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పారు. మరి ఈ అరెస్టుల పర్వాన్ని చూస్తున్నట్లయితే మరి ఆయన ఏం సమాధానం చెప్తారో చూడాలి.